Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో శ్రీరామనవమి స్పెషల్ నైవేద్యాలు చలిమిడి, వడపప్పు అలాగే పానకాన్ని ఈజీగా తక్కువ టైంలో ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనే విధానాన్ని షేర్ చేస్తున్నాను. ముందుగా చలిమిడి ఎలా చేయాలో చూద్దాం. స్వామివారికి చలిమిడి చేయడానికి పొడి బియ్యం పిండిని వాడకూడదండి, తడి బియ్యం పిండితోనే చేయాలి. అందుకోసం నేను ఇక్కడ ఒక కప్పు బియ్యాన్ని రెండుసార్లు బాగా శుభ్రపరచుకొని నాలుగు గంటల పాటు నానబెట్టుకున్నాను. నాలుగు గంటలు నానిన తర్వాత దాంట్లో నీళ్ళ నొప్పేసి ఈ బియ్యాన్ని ఒక గుడ్డ మీద పరుచుకొని ఆరబెట్టుకోవాలి. బియ్యం అనేది ఆరిన తర్వాత ఇలా మిక్సీ పట్టుకోవాలండి. పిండి చూపిస్తున్న విధంగా ఇలా ముద్ద కట్టేంత తడిగా ఉండాలి. పిండిని ఒకసారి బరకగా ఉంటే జల్లించుకోండి. నేను తీసుకున్న పిండి ఒక కప్పు ఉంది. ఒక కప్పు పిండికి నేను ఇక్కడ అరకప్పు బెల్లం అనేది వేసుకుంటున్నాను. అలాగే పావు స్పూన్ యాలకుడి పొడి వేసుకొని రెండు స్పూన్ల నెయ్యిని కూడా వేసుకుంటున్నాను. ఈ మిశ్రమంలోకి మనం పాలను కానీ నీళ్ళని కానీ వేయాల్సిన అవసరం లేదండి. ఈ పిండిని మనం గట్టిగా కలుపుకుంటూ ఉన్నట్లయితే బెల్లం అనేది కరిగి బెల్లంలో ఉండే తేమతోనే మనకి పిండి అనేది మంచి ముద్దలాగా తయారవుతుంది. కావాలంటే మధ్యలో కొంచెం కొంచెం నెయ్యిని యాడ్ చేసుకుంటూ చలిమిడి ముద్ద అనేది చేసుకోవాలండి. చలిమిడి ముద్ద అనేది మనకి ఇలా చక్కగా ముద్దలాగా రెడీ అయిపోతే సరిపోతుంది. దేవుడికి చలిమిడి నైవేద్యంగా పెట్టేటప్పుడు దీనిపైన ఒక చిన్న కొబ్బరి ముక్కని పెట్టి నైవేద్యంగా సమర్పించండి. ఇప్పుడు పానకం ఎలా చేయాలో చూద్దాం. పానకం చేయడానికి ఒక బౌల్లోకి రెండు గ్లాసుల నీళ్ళని తీసుకుంటున్నాను. చల్లగా ఉండే నీళ్ళని తీసుకోండి, పానకం తాగడానికి బాగుంటుంది. రెండు గ్లాసుల నీళ్ళకి ఇక్కడ అరకప్పు బెల్లం అనేది యాడ్ చేస్తున్నాను. బెల్లం మొత్తం కరిగేంత వరకు ఒకసారి బాగా కరిగించుకోవాలి. బెల్లం అంతా కరిగిన తర్వాత దీంట్లోకి ఒక పావు స్పూన్ మిరియాల పొడి, అలాగే ఒక పావు స్పూన్ యాలకుల పొడిని వేసుకోవాలి. దేవుడికి నైవేద్యంగా పెడుతున్నాం కాబట్టి దీంట్లోకి కొంచెం చిటికెడు పచ్చకర్పూరాన్ని యాడ్ చేసుకోవాలి. అలాగే చిటికెడు ఉప్పును కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసి ఈ పానకాన్ని బాగా కలుపుకోవాలి. బెల్లం అంతా చక్కగా కరిగిపోయిన తర్వాత దీంట్లోకి ఏమైనా నలకలు ఉన్నట్లయితే ఒకసారి వడకట్టేసుకోవాలి. వడకట్టుకొని దేవుడికి ఏ గిన్నెలో అయితే నైవేద్యం పెట్టాలనుకుంటున్నామో దాంట్లోకి వేసేసుకుని స్వామివారికి సమర్పించేటప్పుడు ఒక రెండు తులసి ఆకులను తీసుకుని పానకంలో వేసి నైవేద్యంగా సమర్పించాలి. ఇంతేనండి, పానకం రెడీ. ఇప్పుడు వడపప్పుని ఎలా చేయాలో చూద్దాం. వడపప్పు చేయడానికి నేను ఇక్కడ ఒక గ్లాస్ పెసరపప్పుని ఒకటికి రెండు సార్లు నీట్గా శుభ్రపరచుకుని దీంట్లో నిండుగా నీళ్ళను వేసి ఒక అరగంట పాటు నానబెట్టుకుంటున్నాను. అంతేనండి, పప్పు నానిన తర్వాత చూడండి ఇలా మెత్తగా నానిపోతుంది కదా. ఇప్పుడు దీంట్లో ఉండే వాటర్ని బయటికి స్ట్రైన్ అవుట్ చేసేసేయాలి. దీంట్లో ఉండే నీళ్ళని తీసేసి ఈ పప్పుని స్వామివారికి ఇలా చప్పగా పెట్టకుండా దీనిపైన ఒక చిన్న బెల్లం ముక్కను పెట్టి స్వామికి నైవేద్యంగా సమర్పించడమే. ఈ శ్రీరామనవమికి సింపుల్ రెసిపీస్ని ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.